ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ మరియు ఆంధ్ర దివ్యాంగుల క్రికెట్ కౌన్సిల్ సంయుక్త ఆధ్వర్యంలో ఆంధ్ర దివ్యాంగుల క్రికెట్ అసోసియేషన్ 2025 సెప్టెంబర్ 12 నుండి 14 వరకు కాకినాడ ఆర్ఎంసీ క్రికెట్ గ్రౌండ్ లో స్వర్ణాంధ్ర Inter District North Zone Inclusive Cricket Cup 2025 ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Institute of Beauty and Hair Sciences Kakinada Managing Director Shrimati doctor Metta Radha Saraswati విచ్చేసి టాస్ వేసి టోర్నమెంట్ ని ప్రారంభించారు. తూర్పు గోదావరి జిల్లా దివ్యాంగుల క్రికెట్ సంఘం అధ్యక్షులు చిత్తులూరి వీర్రాజు తెలిపారు. ముఖ్య అతిథిగా డాక్టర్ మెట్టా రాధా సరస్వతి మాట్లాడుతూ దివ్యాంగులు అన్ని రంగాల్లో పోటీ పడటం గర్వించదగ్గ విషయమని అన్నారు.
ని కోరడం జరుగుతుంది. అలాగే ఒకటి, మనమందరం ఒకటి.
నేషనల్లో కూడా మీరు అందరూ పార్టిసిపేట్ చేసి ఇంకా మంచి
లయన్స్ క్లబ్లో ఇప్పటి వరకు ఏడు క్లబ్లు పెట్టారు.
ఫ్రంట్ వచ్చి సానా సతీష్ గారి ముఖ చిత్రం, బ్యాక్ సైడ్ వచ్చి మన అసోసియేషన్ లోగో. ఈ మొత్తం టోటల్ సెవెన్ మ్యాచెస్ జరుగుతాయి. సెవెన్ మ్యాచెస్కి ఇదే కాయిన్ ఉపయోగిస్తాం. ఫైనల్ టూ టీమ్స్ ఎవరైతే వెళ్తారో ఎవరు చెప్తారు? అంటే హోస్ట్ టీమ్కి ఇచ్చే అవకాశం.
ఓకే.
ఉందండి. మా అసోసియేషన్ సైడ్ నుంచి మీకు ఎలాంటి సపోర్ట్ కావాలన్నా మేము 100% ఇస్తాము. ఓకే?
మన చీఫ్ గెస్ట్ అయిన మేడం గారికి and other respective on the dais. Sir, me association form చేసాక కొత్తది. You are the first players playing tournament in our ground and we are mostly welcome you and we have a great support from our association. And madam గారి గురించి చాలా గొప్పగా విన్నాం. మేడం, మా సర్వీసెస్ ఎప్పుడూ మీకు ఉంటాయి. మా అసోసియేషన్ ఉపయోగించుకోండి. అండ్ ఎవరికైనా ఎప్పుడైనా మేము సర్వీస్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. And we are very happy to say that అందరికీ ఆపర్చునిటీస్ ఉండవు. మనం సద్వినియోగం చేసుకుంటేనే ఆపర్చునిటీ ఒక వాల్యూ ఉంటుంది. సో Think like a sportsman, play like a sportsman, enjoy your life in a positive way.
చేసిన మా మెట్ట రాధా సరస్వతి గారికి, అలాగే ఇక్కడికి వివిధ జిల్లాల నుంచి వచ్చిన క్రికెట్ అభిమానులకి, ప్లేయర్స్కి, ప్రతి ఒక్కరికి కార్యక్రమం జరుగుతుంది. మీరు ఎంతో ఎంతో దూరం నుంచి వచ్చారు, మాకు అన్ని రకాలుగా సపోర్ట్ చేశారు.
మీరు అంత బాగా ఆడుతున్నారు. నా సపోర్ట్ మీ స్వర్ణాంధ్ర క్లబ్కి ఎప్పుడూ ఉంటుంది. మీకు నేను చేతనైన సహాయం ఎప్పుడు చేస్తూనే ఉంటాను. వీర్రాజు గారు చెప్పినట్టు కంపల్సరీగా నేను ఈ సహృదయ అని చెప్పేసి ఏదైతే గాడ్ గిఫ్టెడ్ అంటారు, నేను మిమ్మల్ని అందరినీ డిఫరెంట్లీ ఏబుల్డ్ లేకపోతే వికలాంగులు, దివ్యాంగులు అని పిలవను. నేను మిమ్మల్ని గాడ్ గిఫ్టెడ్ అంటాను. అంటే దేవుడు మీ మీద ఎక్కువ గెలుపోవటం లెక్క తీసుకోకండి. ఎందుకంటే ఎప్పుడు ఒకళ్ళు వినాలి, వినవాలి, ఒకళ్ళు ఓడిపోవాలి, అప్పుడే కదా. So play the game for the game sake, enjoy చేయడానికి ఆడండి. Leave the winning up to the rest. So I'm always there with you, supporting you. Thank you so much నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. వీళ్ళు వచ్చి నన్ను టీ షర్ట్స్ అడగంగానే నేనేం అడగలేను. ఎంతమంది ఉంటారండి, ఏ సైజులు ఉంటారో నాకు ఇవ్వండి చాలు అని చెప్పాను. అలా నా సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది మీకు. Thank you very much.
అందరికీ నమస్కారం. ఈరోజు రంగరాయ మెడికల్ కాలేజ్ ప్లేగ్రౌండ్లో జరుగుతున్నటువంటి ఈ Swarnandhra inter district north zone inclusive cricket 2025కి లో పాల్గొన్న నాలుగు జిల్లా జట్లు పాల్గొన్నాయి. మన నార్త్ జోన్ నుంచి ఈస్ట్ గోదావరి, విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం జట్లు పాల్గొన్నాయి. ఈ నాలుగు జట్లు ఈ 3 రోజులు మ్యాచ్లు ఆడి గెలుపొందిన ఈ నార్త్ జోన్ నుంచి ఒక టీం తయారు చేయడం జరుగుతుంది. ఈ నార్త్ జోన్ టీంకి అలాగే జోన్ల వారీగా నెక్స్ట్ టోర్నమెంట్ విజయవాడలో పెట్టడం జరుగుతుంది. ఈరోజు ఈ టోర్నమెంట్ దివ్యాంగుల క్రికెట్ అభివృద్ధి కోసం మన ఏసీఏ అధ్యక్షులు కేశినేని చిన్ని గారు, అలాగే గౌరవ కార్యదర్శి శ్రీ సానా సతీష్ బాబు గారు, అలాగే అపెక్స్ కౌన్సిల్ సభ్యుల సహకారంతో వారి ఆదేశాలతో జిల్లా స్థాయి నుండి గ్రామ స్థాయి వరకు కూడా దివ్యాంగ క్రీడాకారులను అభివృద్ధి చేయడమే లక్ష్యంగా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఎంతో సాహసోపేతమైన నిర్ణయం తీసుకుందని తెలియజేయటకు సంతోషిస్తున్నాను. ఎందుకంటే ఈ దివ్యాంగుల క్రీడాభివృద్ధికి ఆల్రెడీ 2021లో జైషా గారి ఆదేశాలతో ఫిజికల్ డిజేబిలిటీ క్రికెట్ను కూడా బీసీసీఐలో కలుపుకోవడం జరిగింది. ఆ తర్వాత ఏసీఏలో ఒక డిఫరెంట్ ఏబుల్ కమిటీ ఏర్పడిన తర్వాత సరైన ప్రాధాన్యత లేని టైంలో ఎపెక్స్ కమిటీ ఏర్పడి సానా సతీష్ బాబు గారి ఆధ్వర్యంలో దివ్యాంగుల క్రీడలకు పెద్దపీట వేయడం జరిగింది. ఎలా అంటే ఒక ఇంటర్నేషనల్ క్రీడాకారులకి ఏ విధమైన ఫెసిలిటీస్ ఇస్తారో ఆ ఫెసిలిటీస్ దివ్యాంగ క్రీడాకారులకు కల్పించడం జరిగింది.
ఇప్పుడు ఈ ఏసీఏ అపెక్స్ సభ్యులు మరియు అందరి సహకారంతో ఈ కమిటీ ఏర్పాటు చేసిన ఈ డిఫరెంట్లీ ఏబుల్ కమిటీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గ్రామ స్థాయిలో క్రీడాకారులను అభివృద్ధి చేసి వాళ్ళని వాళ్ళు అభివృద్ధి చేసుకునేలాగా వాళ్ళ మనోస్థైర్యాన్ని నింపడమే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ లక్ష్యంగా పెట్టుకుంది.